సింహానికి మంత్రులైన కాకి పావురం. ఒకానొక అడవికి రాజైన సింహం తన మంత్రిగా పావురాన్ని నియమించుకున్నాడు. ఆ పావురం చాలా మంచిది. పైగా ఇతరులకు సహాయం చేయడానికి అది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేది. ఆ అడవికి దగ్గరలో చిన్న ఊరు ఉంది. ఆ ఊరిలో ఒక పేద రైతు నివసిస్తూ ఉండేవాడు. పాపం, అతను బాగా అప్పులు పాలయ్యాడు. ఒకనాడు ఆ రైతుకి దగ్గరలో ఉన్న పట్నం వెళ్ళి ఏదైనా పనిచేసి కొంచెం డబ్బు సంపాదించాలనే ఆలోచన వచ్చింది. దాంతో ఆ గ్రామం నుండి పట్నానికి వెళ్లడానికి మధ్యలో ఉన్న అడవిదారు గుండా నడక ప్రారంభించాడు. ఇంతలో ఎదురుగా ఎగురుకుంటూ వచ్చిన మంత్రి పావురం అతన్ని చూసి,
అయ్యా, ముందు ముందు చాలా అడవి జంతువులున్నాయి. మీరు త్వరగా వెనక్కి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం.
అని హెచ్చరించింది. తను వెనక్కి వెళ్లలేనని తన సమస్యలను పావురానికి వివరించాడు అతను. అతడి కష్టాలను చూసి చలించిపోయిన పావురం ఆ రైతుని తమ రాజైన సింహం వద్దకు తీసుకువెళ్లి సహాయం చేయమని కోరింది. అతడి పరిస్థితిని చూసి జాలిపడిన మృగరాజు కూడా డబ్బు నగలు ఉన్న మూటను అందించాడు
నీకు ముందు ముందు ఏ చిన్న కష్టం వచ్చినా భయపడకుండా నన్ను వచ్చి కలు. ఉన్నంతలో నీకు సాయం చేస్తాను.
అని మాట ఇచ్చాడు. చాలా విలువగల మూటను చూసుకుని ఎంతగానో సంబరపడిపోయిన రైతు సంతోషంగా తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ రైతు దగ్గర ఉన్న సంపద మొత్తం అయిపోయింది. అతను మళ్లీ సింహాన్ని సహాయం అర్థించడానికి అదే అడవికి చేరుకున్నాడు. కానీ ఈసారి అడవిలో చాలా మార్పు వచ్చింది. పావురం ముసలిదైపోవడంతో దాని స్థానంలో కాకి మంత్రి అయింది. కాకి రైతును చూసిన వెంటనే సింహాన్ని వేట ప్రారంభించమన్నట్టుగా గట్టిగా అరవసాగింది. సింహం కూడా కాకి గొంతు విని వేగంగా పంజా విసురుతూ ఆ రైతును సమీపించి అతనిని గుర్తించి ఆగిపోయింది.
ఓ, నువ్వా? మంత్రి, ఇతను మన శత్రువు కాదు, మిత్రుడు. ఇంతకు ముందు మేము సంపద ఇచ్చి సహాయం చేశాము.
మృగరాజా, గతం వేరు, ఇప్పుడు వేరు. మీరు ఇప్పుడు సహాయం చేసినా రేపు మళ్ళీ వస్తాడు. పైగా వీళ్ళది మనది మిత్రజాతి కాదు, వైరిజాతి. ఇతడిపై తక్షణం పంజా విసిరి ఈ అడవిని రక్షించడమే రాజుగా మీ ధర్మం.
అని సింహాన్ని రెచ్చగొట్టింది కాకి. కాకి మాటలు సమంజసంగానే అనిపించడంతో మరొక్క క్షణం కూడా ఆలోచించకుండా సింహం గాండ్రిస్తూ ఆ రైతు మీదకు దూకేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉన్నవారిని బట్టే మన ఆలోచన కూడా ఉంటుంది. సింహం పావురంతో ఉన్నప్పుడు ఆ రైతుకు మేలు చేసింది. కానీ కాకి కారణంగా హాని తలపెట్టింది. అందుకే మనం ఎప్పుడూ మంచివారితోనే స్నేహం చేయాలి. అప్పుడే మంచి పేరు కూడా వస్తుంది.
కోతి మామిడి పండ్లు కథ. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నది. ఆ నదికి అవతలి ఒడ్డున పండ్లతో విరబూసిన పెద్ద మామిడి చెట్టు. ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది. ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటూ వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే గత కొన్ని రోజులుగా యువతలి గట్టున ఓ నక్క రావడం, కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది. ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్లు మీదగా గెంతుతూ యువతలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది. మిత్రమా, రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ మామిడి పండ్లు తిను, చాలా రుచిగా ఉంటాయి, పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి. మొక్కలేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క. ఒక్కసారి తిని చూడు, ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు, వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది. బాగానే ఉందే అని ప్రారంభించింది. అద్భుతం, అమోఘం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది. నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిగా ఉంది, మరో పండు ఇవ్వవా, నీ మేలు మరచిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది. అది తిన్న నక్క, ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి, రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది. ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి. ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటూ తిరగకుండా వేలకు కోతి దగ్గరకు రావడం, కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం, సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్లడం దినచర్యగా పెట్టుకుంది. ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్లింది నక్క. అప్పటికే ఆ పండ్ల గొప్పదనం నక్క కథలు కథలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది. అబ్బబ్బా, అమోఘం, ఎంత తీయగా ఉన్నాయి పండ్లు, ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు. ఓసారి తిన్న నానూరే ఇంత తీయగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో. నీ మిత్రుని గుండె తినాలని ఉంది, అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి. తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక, అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసేది లేక కోతి దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే, ఏమిటి మిత్రమా, ఈ మధ్యన ఇటు రావడమే లేదు, పెద్ద పులి పండ్లు తిందా, నచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది. ఓ భలే ఉన్నాయన్నది. వాటిని తిని తెగ సంబరపడిపోయింది. తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేను నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది. మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండె కోరిన సంగతి చెప్తుంది. అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు నక్క, మరోవైపు పెద్ద పులి వేటాడి వేటాడి మరీ చంపుకు తింటాయి. అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది. వెంటనే నక్కతో నవ్వుతూనే, ఎంత పని చేసావు మిత్రమా, ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు. ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో. ఏమైంది అంది నక్క అర్థం కాక. పెద్ద పులికేమో నా గుండె కావాలంటున్నావు, ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడదీసి ఉంచాను, ఇప్పుడెలా అంది. సరేలే వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది. హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది. మిత్రమా, నక్క చాలా తెలివైందని అందరూ అంటారు. నిన్ను ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది. ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడదీయగలరా? అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా? అయినా నీవు మిత్రద్రోహివి. ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు. ఇంకెప్పుడు నాకు కనిపించకు, పో అని హెచ్చరించింది కోతి. పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెళ్ళదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్నీ వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. అంతా బాగానే ఉంది, కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుక పైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.